ముందుగా i news ప్రేక్షకులకి మరి ఇంతటి ఘన విజయాన్ని సాధించినటువంటి తెలుగు ప్రజలకు, అదేవిధంగా జనసేన మిత్రులకు, డిబేట్లో పాల్గొన్నటువంటి వారికి మీకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ పట్ల మనందరికీ కూడా అభినందనలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు ఆ దాడులు ఆ రోజు జరిగాయి, ఈ రోజు జరుగుతున్నాయి. దానికి ఫుల్ స్టాప్ కట్టాల్సిన పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే పరిపాలన అనేది సక్రమంగా లేదు కాబట్టే మార్పు కోరారు ప్రజలు. ఆ మార్పు దిశగా మనం ప్రయత్నం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు అధికారంలో మార్పు కానీ, లేకపోతే ఆ జరుగుతున్నటువంటి పరిస్థితులను మార్చడం కానీ ముందంజలో chandrababu నాయుడు గారు ఉండి ఖచ్చితంగా దానికి అడ్డుకట్ట వేసి ఖచ్చితంగా శాంతియుతమైనటువంటి పరిపాలన మనకు అందిస్తారని కోరుకుందాం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే ముప్పై సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని వెనక్కి నెట్టేసినటువంటి చరిత్ర ఏదైతే ఉందో ఆ చరిత్రను తిరగరాస్తూ కూటమి అంటే బీజేపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ ఈ మూడు కలిపి మరి ఇంత ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత వీళ్ళ భుజస్కంధాలపై ఉంది ఈరోజు. అందులోకి chandrababu నాయుడు గారి యొక్క అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు ఓటేసినటువంటి సందర్భం ఏదైతే ఉందో ఖచ్చితంగా దాన్ని పురస్కరించుకుని అభివృద్ధి ముందుకెళ్తుందని చెప్పేసి ఇటువంటి ఆ చిన్న చిన్న అలజడులు కూడా స్టాప్ ఖచ్చితంగా మా నేతలు పెడతారని చెప్పేసి ఖచ్చితంగా భావిస్తున్నాం, పెట్టాలని కూడా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఇది ఎక్కడ కూడా ఆ
ఒకవేళ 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 తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉంది ఆంధ్రప్రదేశ్లో, మీరందరు గెలవడం కూడా జరిగింది. ఇప్పుడు రాష్ట్రానికి కావాల్సిన ఏంటి అన్నది మీ అందరికీ తెలుసు, అందరు రాజకీయాల్లో ఉన్నారు, గత పాలన చూశారు, ఇప్పుడు కూడా మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చారు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. రాష్ట్రానికి ఏమేం కావాలి, కేంద్రం ముందు మీరు పెట్టేటువంటి డిమాండ్లు ఏమేమి ఉండబోతున్నాయి అనుకోవాలి?
ఖచ్చితంగా సార్, ముందు అమరావతి రాజధాని. ఈరోజు ఆ pawan kalyan గారిని కానీ, chandrababu నాయుడు గారిని కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలను కానీ మోడీ గారు కీర్తించినటువంటి తీరు, పొగిడినటువంటి పద్ధతి మనకి అన్ని విధాలా కూడా శుభపరిణామంగానే భావించుకుంటూ పాజిటివ్ గానే మనం తీసుకుంటూ అభివృద్ధి వైపు మనకి ఏమైతే నష్టపోయామో ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి chandrababu నాయుడు గారు ముందంజలో ఉండి నడుపుతారు రాజకీయం అని చెప్పేసి ఖచ్చితంగా నమ్ముతున్నారు. ఈరోజు ప్రజలు, తెలుగు ప్రజలు నమ్ముతున్నారు. ఆ విధంగానే ఓటుపడింది. ఖచ్చితంగా ఈరోజు ఏపీలో <clears throat> pawan kalyan కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు మీద ఉన్న నమ్మకం కానీ, బీజేపీ పాత్ర కానీ ఒక తుఫాన్ లాగా మరి నైన్టీ నైన్ పర్సెంట్ ఈరోజు, నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఈరోజు అధికారాన్ని కట్టగట్టారంటే ఎవరు కూడా ఊహించలేనటువంటి విజయాల్ని తెలుగుదేశం పార్టీ ఈ రోజు కైవసం చేసుకోవడం జరిగింది.
రైట్ రైట్ మీ పాయింట్ మీ మీ పాయింట్ పైన మీ పాయింట్ పైన ఎందుకంటే ఇక్కడ రమణ గారు రమణ గారు ఒక కీలకమైన పాయింట్.
ఖచ్చితంగా
ఇప్పుడు కూటమితో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, రాష్ట్రానికి కావాల్సింది ఏంటి, ఇదే పాయింట్. దీని మీదనే రాష్ట్ర అభివృద్ధి ఉంటుంది, దీనిపైన రాజకీయాలు కూడా ఉంటాయి, ప్రతిపక్షాలకు ఆయుధం కూడా ఇదే అవుతుంది. గతంలో కూడా ఎన్డీఏ కూటమితో chandrababu నాయుడు ప్రయాణం జరిగింది, మళ్ళీ బయటికి రావడం జరిగింది. I think nineteen ninety నుంచి నైన్టీన్ నైన్టీ నైన్ ఆ టైంలో కూడా కూటమితోటి గెలుపు సాధించారు.
రెండు వేల పంతొమ్మిదిలో
మధ్యలో ఒకసారి ఓడిపోవడం కూడా జరిగింది. బట్ ఈసారి గతంలో పోవడం రావడం జరిగింది, ఈసారి పోయారు. pawan kalyan మధ్యవర్తిత్వం మీద ఉన్నారు, pawan kalyan ని పొగుడుతున్నారు. అఫ్ కోర్స్ ఈసారి మాత్రం కొంచెం ఫ్రెండ్లీ నేచర్ కనిపిస్తుంది. బట్ రాజకీయాల్లో ఇప్పుడు ఏమైనా జరగవచ్చు. రాష్ట్రానికి కావాల్సిందేంటి, జరగాల్సిందేంటి, ఇప్పుడు ఈ కూటమి ఎంతవరకు ముందుకెళ్తుంది అనుకోవాలి? ఎందుకంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే నితీష్ కుమార్, chandrababu నాయుడు వీళ్ళిద్దరే చాలా ప్రధానమైనటువంటి వ్యక్తి. నితీష్ కుమార్ని మనం చాలా సందర్భాల్లో చూసాం, పోవడం రావడం మళ్ళీ పోవడం. సో chandrababu నాయుడు నాయుడుది కూడా ఇట్లాంటి రికార్డు కనిపిస్తుంది. బట్ ఈసారి రాజకీయాలు వేరు, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి పరిణామాలు వేరు. ఈసారి ఎట్లా చూడొచ్చు?
మీరు అడిగిన ప్రశ్నలు చాలా ముఖ్యమైన ప్రశ్నలండి శ్రీకాంత్ గారు. ముఖ్యంగా మనం తెలుగుదేశం పార్టీ యొక్క హిస్టరీని తీసుకున్నట్లయితే ఐకే గుజ్రాల్ గారు కానీ ఆ టైంలో ఆయన యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా చేశారు chandrababu నాయుడు గారు.
ఎస్, అవును
తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది కాలంలో వాజ్పేయి గారు ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు United Front convener sorry N D A కన్వీనర్గా ఉన్నారు ఆయన.
అవును ND NDA convener వాస్తవం.
సో అలాగే రెండు వేల పద్నాలుగులో కూడా భారతీయ జనతా పార్టీతో కలిసే పోటీ చేయడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రాన్ని విభజించిన తర్వాత విభజన చట్టం ప్రకారం కావలసిన హామీలు ఇవ్వలేదు, ప్రత్యేక హోదా ఇవ్వలేదన్న కారణంతో ఆయన విభేదించి కూటమి నుంచి బయటకు వచ్చారు.
అవును
మరలా ఈ ఐదు సంవత్సరాల్లో, గడిచిన ఐదు సంవత్సరాల్లో మనం చూసినట్లయితే విభజన చట్టంలో పొందుపరిచిన హామీలు అందులో సింహభాగం అంటే మెజారిటీ పోర్షను బీజేపీ ఇవ్వలేకపోయింది ఆంధ్ర రాష్ట్రానికి.
అవును
అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి అందులో. దుగరాజపట్నం పోర్టు కానీ, లేకపోతే స్టీల్ ప్లాంట్ కానీ, లేకపోతే విశాఖపట్నం రైల్వే జోన్ కానీ, ఇలా ఒక పెద్ద లిస్ట్ అవుతుంది ఇవన్నీ చెప్పుకుంటూ పోతే.
అవును
గత ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా వీటిని పోరాడి సాధించుకునే దిశగా ఎటువంటి ప్రయత్నం చేయలేదనేది ప్రజలకు అవగాహనకు వచ్చింది. కాబట్టి ఇంత మార్పుతోటి ఈ ఎలక్షన్లో విజయం కట్టబెట్టారు. ఇందులో ముఖ్యమైన అంతర్లీనంగా ఉన్న విషయం ఏంటంటే ప్రజల ఆకాంక్షలు. ఇది రాజధాని లేని రాష్ట్రం గత పదేళ్లుగా. ఉమ్మడి రాజధాని కూడా జూన్ రెండో తారీఖుతో అయిపోయింది, అధ్యాయం ముగిసిపోయింది. కాబట్టి ఆదాయం లేకుండా వెనుకబడిపోయింది, పారిశ్రామీకరణ అనేది లేనే లేదు, ఉద్యోగ అవకాశాలు లేనే లేవు. కాబట్టి ఇటువంటి వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈయన అనుభవజ్ఞుడు కాబట్టి, రాజకీయ దురంధరుడుగా నాలుగు దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నవాడు కాబట్టి, ఈ కూటమిలో బీజేపీ కూడా ఉన్నందువల్ల ఆర్థికంగా కూడా సహాయం అందుతుంది. ఏవైతే వెనకబడ్డాయో ప్రాజెక్టులు కానివ్వండి, పోలవరం లాంటివి, వీటన్నిటినీ కూడా కొంత పూర్తి చేసే అవకాశం లభిస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో ప్రజలు ఇంత ఘన విజయాన్ని కట్టబెట్టారు. ముఖ్యంగా ఈ కూటమిలో pawan kalyan గారి పాత్రను తీసుకున్నట్లయితే ఎక్కడ తగ్గాలో తెలిసిన నాయకుడిగా ఆయన పేరు సంపాదించుకున్నారు.
అవును అవును pawan kalyan మీరు అన్నట్టు ఇక చిన్న సబ్మిషన్, pawan kalyan రాష్ట్రంలో తగ్గడం జరిగింది సీట్ల విషయంలో, ప్రతిపక్షాల నుంచి మాటలు పడడం జరిగింది. వీటిని వీటన్నిటిని ఎదుర్కొని ఈరోజు జనసేన జెండా ఎగరేశారు.
అవునండి,
ఇది ఒప్పుకోవాల్సినటువంటి విషయం అయితే కనుక ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి నుంచి chandrababu నాయుడు బయటకు వచ్చారో ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిస్థితులు రాష్ట్రంలో మనం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి పాలన చూసినాం, ప్రతిపక్షంలో chandrababu నాయుడు అరెస్ట్ అయినటువంటి సందర్భం చూసాం. జైలుకెళ్ళి pawan kalyan ఆ జైలు గోడల మధ్యలో తీసుకున్నటువంటి నిర్ణయానికే ఈరోజు వచ్చినటువంటి అధికారం. బట్ పవన్ chandrababu నాయుడిని మళ్ళీ ఎన్డీఏ కూటమిలో చేర్చడానికి కూడా pawan kalyan పాత్ర చాలా కీలకమని చెప్పాలి. ఎందుకంటే ఒక నమ్మకం, ఒక బాండింగ్ అనేది మిస్ అయింది అక్కడ, అటు ఎన్డీఏకి కానీ ఇటు తెలుగుదేశం పార్టీకి కానీ భారతీయ జనతా పార్టీకి. బట్ ఈ నమ్మకం భవిష్యత్తులో ఎట్లా ఉండబోతోంది? మధ్యలో pawan kalyan ఉన్నారు ఇక్కడ.
pawan kalyan గారు మోస్ట్ ఎఫెక్టివ్ రోల్ ప్లే చేశారండి కూటమి ఫార్మేషన్లో.
అవును,
ఆయన వైపు నుంచి అంటే ఆయన పార్టీ ప్రతినిధుల నుంచి కూడా కొన్ని విమర్శలను ఎదుర్కొన్నారు, సీట్లు తగ్గించుకోవటం.
ఎదుర్కొన్నారు. అండ్ బీజేపీ వాళ్ళు కూడా ఎక్కడ కన్ఫర్మ్ చేయలేదు అప్పుడు.
అవును, అయినా కూడా పట్టు వదలకుండా ఈ వ్యతిరేక ఓటు ఏదైతే చీలకూడదనేటటువంటి నినాదంతో ఆయన ముందుకు వచ్చారో దాన్ని తుది వరకు తీసుకొచ్చారు. ఈ విజయానికి కారకులు అయ్యారు కూడా. అది chandrababu నాయుడు గారు కానీ ప్రధానమంత్రి మోదీ గారు కూడా చెప్పడం జరిగింది, బహిరంగంగానే వాళ్ళు ఒప్పుకున్నారు, ఆ క్రెడిట్ ఆయనకి ఇచ్చారు.
అవును,
కాకపోతే pawan kalyan గారి మనస్తత్వాన్ని బట్టి ఆలోచిస్తే కొంచెం ఆవేశం పాలు ఎక్కువగా ఉన్నా కూడా ఇచ్చిన మాట మీద నిలబడే వ్యక్తిత్వమే ఎక్కువ కనపడుతుంది ఆయనలో. కాబట్టి ఈ కూటమి ఇలా ముందుకు సాగటంలో ఆయన ప్రధాన పాత్ర పోషిస్తారని నేను అనుకుంటున్నానండి.
right. And moreover Janasena Venugopal గారు వేణుగోపాల్ గారు అంటే గతంలో బీజేపీకి కావాల్సినన్ని సీట్లుండే, అప్పుడు వైసీపీ ఎంపీలతోటి పెద్దగా పని పడలేదు.
సార్ చెప్పండి సార్.
బట్ ఇప్పుడు మాత్రం తెలుగు రాష్ట్రంలో ఇటు తెలుగుదేశం పార్టీ ఎంపీలు కానీ అటు నితీష్ కుమార్ ఎంపీలు కానీ బీహార్, సో ఈ రెండు రాష్ట్రాలతో మాత్రమే ఈరోజు మిత్రపక్షంగా అధికారంలోకి వస్తుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. బట్ సంకీర్ణంలో చాలా ఇబ్బందులు ఉంటాయి, సంకీర్ణ ప్రభుత్వంలో డిమాండ్లు కూడా ఉంటాయి. రాష్ట్రం అప్పుల్లో ఉంది, రాష్ట్రానికి నష్టం జరిగింది, కావలసినటువంటి అభివృద్ధి లేదు, మేజర్గా అసలు రాజధాని లేదు. సో వీటన్నిటి మధ్యలో మీ డిమాండ్లు, మీరు తీసుకొచ్చుకునేటువంటి అభివృద్ధి అంత ఈజీగా వస్తుంది అనుకుంటున్నారా? ఎందుకంటే సవాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నాయి.
తప్పకుండా తప్పకుండా అవుతాయి. ఎందుకని ఎందుకు అవుతాయి అని అంటున్నామంటే, ప్రమాణ స్వీకారం ఆంధ్ర రాష్ట్రంలో పూర్తయిన కాడి నుంచి ప్రతి నిమిషం కూడా విలువైనటువంటి పరిపాలన అందించాల్సినటువంటి అవసరం కొత్తగా నూతనంగా ఏర్పడిపోయేటువంటి ఎన్డీఏ కూటమి మీద. ఎందుకంటే ఇవాళ ఎన్డీఏలో భాగస్వాములైనటువంటి janasena party కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ వీళ్ళందరూ కూడా ప్రధానమంత్రి గారు కూడా ఒకసారి మన మీటింగ్కి వచ్చినప్పుడు చెప్పింది ఏంటంటే, రెండు కూడా అక్కడ ఇక్కడ కూడా ఒకే ప్రభుత్వం కనుక మనం తెచ్చుకున్నట్లయితే రాష్ట్రాలు దేశం యొక్క ప్రయోజనాలు అభివృద్ధిని మనం ఎక్కువ చేసుకోవటానికి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఒక ప్రభుత్వాన్ని ఇవ్వటానికి అక్కడ ఇక్కడ కూడా మీరు ఆలోచన చేసి మరి మమ్మల్ని గెలిపించండి అని చెప్పి ఆయన కోరటం జరిగింది. దరిమిలా ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో పూర్తిగా భారతీయ జనతా పార్టీకి పూర్తిగా సరిపడా అన్నటువంటి సీట్లు లేవు. దాదాపు బార్డర్ రెండు వందల నలభై దాకా వచ్చి వాళ్ళు లాగి ఉన్నారు. మిగిలిన నితీష్ కుమార్ గారు కానీ, తర్వాత మన ఈ మన కూటమిలో ఉన్నటువంటి జనసేన కానీ తెలుగుదేశం పార్టీ యొక్క ఎంపీ స్థానాలు కూడా చాలా ముఖ్యమైనవి.
అవును.
కాబట్టి ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఒకటే ఆలోచన చేస్తున్నారు, అందరం కూడా కలిసికట్టుగా ఒక సమైక్యంగా ఏదైతే మీరు అన్నట్టు ఇరవై రెండు ఎంపీలు వైఎస్ఆర్సీపీ పార్టీలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఆంధ్ర రాష్ట్రాన్ని అడవిగా తయారు చేసి కేవలం వాళ్ళు అప్పుల ఊబిలో దింపి వెళ్ళిపోయినటువంటి కేంద్రం నుంచి నిధులు వచ్చినప్పటికీ కూడా వాటిని పక్కదోవ మళ్లించి సంక్షేమం సంక్షేమం అని చెప్పి అభివృద్ధి లేనటువంటి సంక్షేమాన్ని ఇవాళ చూపించి ఆంధ్ర రాష్ట్రాన్ని అధపతానికి తొక్కి అప్పుల్లో పన్నెండు లక్షల కోట్ల వరకు తీసుకెళ్లారు. కాబట్టి ఇవాళ అందరూ కూడా గుర్తించారు. ఇవాళ ఆల్రెడీ ప్రధానమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, చాలా ఆర్థికమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నామని. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఈ మూడు పార్టీలు కూడా ఆలోచన చేసి ఏ ప్రజలైతే నమ్మి ఏదైతే అన్యాయం జరిగిందో, ఇందాక పెద్దలు చెప్పినట్టు రమణ గారు చెప్పినట్టు ఇవాళ మనకి సంపద సృష్టించేటువంటి పరిశ్రమలు లేవు, రాజధాని లేదు. అదేవిధంగా మరి ఆంధ్రాకి సంజీవని లాంటి పోలవరం కూడా ఇవాళ పూర్తవనటువంటి పరిస్థితుల్లో ఈ ఐదు సంవత్సరాలు కూడా మరి కనీసం రెండు పర్సెంట్ కూడా పూర్తి చేయనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రజలు చైతన్యం అయ్యారు. కాబట్టి ప్రజలకి ఏం కావాలనేది ఈ నాయకులందరికీ తెలుసు. ఎందుకంటే pawan kalyan గారికి రాజకీయ అనుభవం అంటే పరిపాలనా అనుభవం లేకపోయినప్పటికీ కూడా పరిపాలనా అనుభవం కలిగినటువంటి ఇద్దరు నాయకుల్ని ఒక పెద్దన్న పాత్రగా ఒక తండ్రి స్థానం వాళ్ళిద్దరిని చూసుకుంటున్నారు. కాబట్టి ఒక కుటుంబంలో తండ్రిని మంచిగా గౌరవించేటువంటి కుటుంబం ఏ రకంగా ముందుకు సాగిద్దో ఈ యొక్క బంధం కూడా మరి తండ్రి కొడుకులో బంధం లాగానే ఉంటది. నిన్న మనం చూసినటువంటి సోషల్ మీడియాలో చూసినటువంటి pawan kalyan గారి యొక్క సంస్కృతి సంస్కారం నిన్న కనుక వాళ్ళ కుటుంబం పట్ల చూపించినటువంటి సంస్కారం ఏ రకంగా అయితే ఉంటుందో అదే విధంగా chandrababu నాయుడు గారి మీద కానీ మోడీ గారి మీద కానీ మీద చూపించి ఎవరి కోసం, ప్రజల కోసం, మన నమ్మినటువంటి ప్రజలు, అన్యాయం జరుగుతున్నటువంటి ప్రజలు, ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం ఏదైతే ఇప్పటంలో ఆయన మాట ఇచ్చారో, ఏది వైసీపీకి వ్యతిరేక ఓటుని చీలనీయకుండా ఈ యొక్క దుర్మార్గమైనటువంటి పరిపాలన అంతమొందించి, ఈ దుష్ట పరిపాలన అంతమొందించి ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక ఫ్యాక్షనిస్ట్ ని మనం ఇవాళ దించకపోతే రేపు భావితరాల బిడ్డల యొక్క భవిష్యత్తు అన్యాయం అయిపోతుందని ఏ రకంగా అయితే కంకణం కట్టుకుని ఒక మెట్టు దిగి వీళ్ళందరినీ కూడా ఒక మోసలోకి తీసుకొచ్చి ఆయన తగ్గించుకుని ఆయన తగ్గించుకుని ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ ఆయన నియమించుకున్నటువంటి పార్టీలో విజయం సాధించి వీళ్ళందరినీ కూడా ఇవాళ విజయం సాధించి రేపు అభివృద్ధి కోసం కంకణం కట్టుకున్నటువంటి విషయం ఇది సామాన్యమైనటువంటి విషయం కాదండి. ఒక నవ సమాజాన్ని ఇవాళ మహాత్మా గాంధీని మనం చూడకపోవచ్చు, కానీ మహాత్మా గాంధీ గారి యొక్క చరిత్ర దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఆయన పోరాట ప్రతిమ ఒక భారతదేశ బ్రిటిష్ సంఖ్యలను చంపడం కోసం ముప్పై ఐదు సంవత్సరాలు.
రైట్, పాయింట్ పాయింట్ మీరు అన్నది పాయింటే పాయింట్ అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే, సరే మన గతానికి వచ్చినా భవిష్యత్తుకు పోయినా ప్రస్తుతం ఏం జరగబోతోంది రాష్ట్రంలో, కావాల్సింది ఏంటి, ఈ పాయింట్స్ పైన ఇంకొంచెం డీప్గా అనాలిసిస్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే సత్యనారాయణ గారు Telugu Desam party, yeah one second.